Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట డెబ్బై తొమ్మిదవ పాఠం నేర్చుకుందాము. ఈ నూట డెబ్బై తొమ్మిదవ పాఠం పేరు యేసు తన వ్యతిరేకుల్ని నిందించాడు. ఈ పాఠంలోని విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము, మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము, లూకా సువార్త ఇరవైవ అధ్యాయము, అలాగే మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో రాయబడి ఉన్నాయి. ఈ పాఠంలో మనం రెండు విషయాలు తెలుసుకుందాము. మొదటి విషయం, క్రీస్తు ఎవరి కుమారుడు? రెండో విషయం, వ్యతిరేకుల వేషధారణను యేసు బయటపెట్టాడు. ఈ రెండు విషయాలు ఇప్పుడు చూద్దాం. మొదటి విషయం, క్రీస్తు ఎవరి కుమారుడు చూద్దాము. యేసు పేరు పాడు చేయాలని, ఆయన్ని చిక్కుల్లో పెట్టి రోమన్లకు అప్పగించాలని మత నాయకులు చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఆ రోజు అంటే నీసాను పదకొండు ఇంకా అయిపోలేదు. యేసు ఆలయంలోనే ఉన్నాడు. ఆయన మత నాయకుల్ని చిక్కుల్లో పెట్టడంతో పాటు తానెవరో కూడా స్పష్టం చేశాడు. యేసే చొరవ తీసుకుని వాళ్లను ఇలా అడిగాడు, క్రీస్తు గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఆయన ఎవరి కుమారుడు? క్రీస్తు లేదా మెస్సియా దావీదు వంశం నుండి వస్తాడని అందరికీ తెలుసు. మత నాయకులు కూడా అదే చెప్పారు. అప్పుడు యేసు ఇలా అడిగాడు, మరైతే పవిత్ర శక్తి ప్రేరణతో ఈ మాటలు రాస్తున్నప్పుడు దావీదు ఆయన్ని ప్రభువు అని ఎందుకు అన్నాడు? యెహోవా నా ప్రభువుతో ఇలా చెప్పాడు, నేను నీ శత్రువుల్ని నీ పాదాల కింద ఉంచే వరకు నువ్వు నా కుడి ప్రక్కన కూర్చో. దావీదు క్రీస్తును ప్రభువు అని అంటున్నాడు కదా, అలాంటప్పుడు క్రీస్తు దావీదుకు కుమారుడు ఎలా అవుతాడు? పరిసయ్యులు జవాబు చెప్పలేకపోయారు. ఎందుకంటే మెస్సియా దావీదు వంశం నుండి వచ్చే ఒక మానవ పరిపాలకుడని, ఆయన రోమా పరిపాలన నుండి తమను విడిపిస్తాడేమోనని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. కానీ కీర్తనలు నూట పదవ అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో ఉన్న దావీదు మాటలను ఉపయోగించి మెస్సియా మానవ పరిపాలకుని కన్నా గొప్పవాడని యేసు చెప్పాడు. మెస్సియా దావీదుకు ప్రభువు. అంతేకాదు, మెస్సియా దేవుని కుడి ప్రక్కన కూర్చున్న తర్వాత రాజుగా పరిపాలిస్తాడు. యేసు ఇచ్చిన జవాబుతో వ్యతిరేకుల నోళ్లు మూతపడ్డాయి.
యేసు చెప్తున్న వాటిని శిష్యులు, చాలామంది ప్రజలు వింటున్నారు. పరిసయ్యుల, శాస్త్రుల విషయంలో జాగ్రత్తగా ఉండమని యేసు హెచ్చరించాడు. దేవుని ధర్మశాస్త్రాన్ని బోధించడానికి శాస్త్రులు, పరిసయ్యులు మోషే పీఠం మీద కూర్చున్నారు. వినేవాళ్లకు యేసు ఈ సలహా ఇచ్చాడు. వాళ్ళు మీకు చెప్పేవన్నీ చేయకండి, కానీ వాళ్ళు చేసినట్టు చేయకండి. ఎందుకంటే వాళ్ళు మీకు చెప్పేవన్నీ చేయండి, కానీ వాళ్ళు చేసినట్టు చేయకండి. ఎందుకంటే వాళ్ళు చెప్తారు కానీ చెప్పే వాటిని పాటించరు. వాళ్ళ వేషధారణను బయటపెడుతూ యేసు ఇలా చెప్పాడు. వాళ్ళు రక్షరేకుల్లా ధరించే లేఖనాల పెట్టెల్ని పెద్దవి చేసుకుంటారు. కొంతమంది యూదులు ధర్మశాస్త్రంలోని లేఖనాలు ఉన్న చిన్న పెట్టెల్ని నుదుటికి కానీ చేతికి కానీ కట్టుకునేవాళ్ళు. కానీ పరిసయ్యులు మాత్రం తమకు ధర్మశాస్త్రం అంటే చాలా ఇష్టం అని అనిపించుకోవడానికి లేఖనాల పెట్టెల్ని పెద్దవి చేసుకునేవాళ్ళు. అంతేకాదు, వాళ్ళు తమ వస్త్రాల అంచుల్ని పొడుగ్గా చేస్తారు. ఇశ్రాయేలీలు తమ వస్త్రాల అంచులకు కుచ్చులు పెట్టుకోవాలి. అయితే పరిసయ్యులు తమ వస్త్రాలకు పొడవైన కుచ్చులు చేయించుకునేవాళ్ళు. వాటన్నిటినీ మనుషులకు కనిపించాలనే చేసేవాళ్ళు. అయితే గొప్పగా కనిపించాలనే కోరిక యేసు శిష్యుల్లో కూడా మొదలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆయన వాళ్లకు ఈ సలహా ఇచ్చాడు. మీరు మాత్రం బోధకులు అని పిలిపించుకోకూడదు, ఎందుకంటే ఒక్కడే మీ బోధకుడు, మీరంతా సహోదరులు. అంతేకాదు, భూమి మీద ఎవరిని మీరు తండ్రి అని పిలవవద్దు. ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకంలో ఉన్నాడు. అలాగే మీరు నాయకులు అని అని కూడా పిలిపించుకోవద్దు, ఎందుకంటే క్రీస్తు ఒక్కడే మీ నాయకుడు. మీలో గొప్పవాడు మీకు సేవకుడిగా ఉండాలి. తనను తాను గొప్ప చేసుకునే వ్యక్తి తగ్గించబడతాడు. తనను తాను తగ్గించుకునే వ్యక్తి గొప్ప చేయబడతాడు. తర్వాత యేసు వేషధారులైన శాస్త్రులకు, పరిసయ్యులకు వ్యతిరేకంగా అనేక శ్రమల్ని ప్రకటించాడు. వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీకు శ్రమ, ఎందుకంటే మనుషులు ప్రవేశించకుండా మీరు పరలోక రాజ్యం తలుపులు మూసేస్తారు. మీరు లోపలికి వెళ్ళరు, వెళ్ళే వాళ్లను కూడా వెళ్ళనివ్వరు. పరిసయ్యులు ఆధ్యాత్మిక విషయాలకు కాకుండా తమ సొంత ప్రమాణాలకు విలువ ఇస్తున్నందుకు యేసు వాళ్లను ఖండించాడు. ఉదాహరణకు వాళ్ళు ఇలా చెప్పేవాళ్ళు, ఎవరైనా ఆలయం మీద ఒట్టు పెట్టుకుంటే పర్లేదు, కానీ ఆలయంలోని బంగారం మీద ఒట్టు పెట్టుకుంటే మాత్రం దాన్ని నిలబెట్టుకోవాలి.
పరిసయ్యుల కళ్ళు ఎంతగా మూసుకుపోయాయో కదా! వాళ్ళు యెహోవా ఆరాధనా స్థలానికి కాకుండా దానిలోని బంగారానికి ఎక్కువ విలువ ఇచ్చారు. అంతేకాదు, ధర్మశాస్త్రంలోని మరింత ప్రాముఖ్యమైన విషయాల్ని అంటే న్యాయాన్ని, కరుణను, నమ్మకత్వాన్ని నిర్లక్ష్యం చేశారు. యేసు ఆ పరిసయ్యుల్ని ఇలా పిలిచాడు, గుడ్డి మార్గదర్శకులారా, మీరు దోమను వడగడతారు, కానీ ఒంటెను మింగేస్తారు. ధర్మశాస్త్రం ప్రకారం దోమ, ఒంటె రెండూ అపవిత్రమైనవే. పరిసయ్యులు చిన్న చిన్న విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ద్రాక్షారసంలో దోమను వడగడుతున్నారు. కానీ ధర్మశాస్త్రంలోని ముఖ్యమైన విషయాల్ని నిర్లక్ష్యం చేస్తూ దోమ కంటే చాలా పెద్దదైన ఒంటెను మింగేస్తున్నారు. విన్నారు కదండి, ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్.